హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? సో తమ్నైల్లో చూసిన విధంగా అయితే ఈరోజు వీడియో అనమాట. ఏంటంటే ఈరోజు వీడియో వచ్చేసి మా పాప గోల్డ్ చైన్ అయితే చూయిద్దామని చెప్పి వీడియో చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇంకా దాని పూర్తి డీటెయిల్స్, వెయిట్, ప్రైస్ మొత్తం డీటెయిల్స్గా అయితే చెప్తాను ఈ వీడియోలో. ఇంకా ఇది వచ్చేసి ఏ షాప్లో తీసుకున్నామంటే ఫ్రెండ్స్, రూపశ్రీ జ్యువెలరీ అని చెప్పి మాకు దగ్గరలో ఉంటుంది అనమాట. రూపశ్రీ స్వాతి జ్యువెలరీ వర్క్ అని ఇంకా మా సైడ్ మా దగ్గరలో అనమాట. ఇంకా అక్కడైతే తీసుకున్నాము. బాక్స్ మీద ఉంది కదా, చూసారు కదా. ఇది వచ్చేసి పెద్ద పెద్ద షాపింగ్ మాల్స్లో ఏమీ తీసుకోలేదులే ఫ్రెండ్స్. మామూలుగా మనకి తెలిసిన వాళ్ళ దగ్గర అలా ఉంటారు కదా, అక్కడ కొంచెం మా తెలిసిన వాళ్ళ దగ్గర అయితే మేము తీసుకున్నాం అనమాట. చూడండి ఎంత బాగుందో చైన్ అయితే. ఈ వర్క్ అయితే చేయించాం ఫ్రెండ్స్ మేము వచ్చేసి మా పాపకి. ఇంకా ఇదనమాట లింక్ దగ్గర అయితే ఈ విధంగా ఇచ్చారనమాట. లింక్ ప్యాటర్న్ వచ్చేసి, లింక్ ప్యాటర్న్ అయితే మేము ముందే చెప్పాం ఫ్రెండ్స్, ఎందుకంటే పిల్లలకి కదా, ఇంకా వాళ్ళకి తెలిసి తెలియదు కదా, కాబట్టి ఇంకా ఎలా పడితే అలా లాగేసుకుంటారని ఈ మోడల్ అయితే పెట్టమన్నాం అనమాట. ఇంకా చూడండి మోడల్ వచ్చేసి ఇదనమాట, క్లియర్గా కనిపిస్తుంది కదా. ఈ డిజైన్ అయితే చేయించామన్నమాట మేము మా పాపకి. చాలా నచ్చింది ఫ్రెండ్స్ మాకైతే, ఎందుకంటే తనకు వచ్చేసి ఇప్పుడు 10 మంత్స్ అనమాట. ఇంక ఇది మేము వచ్చేసి తనకి అన్నప్రాసన అప్పుడైతే చేయించాం ఫ్రెండ్స్. ఇది వచ్చేసి 16 ఇంచెస్ ఉందన్నమాట చైను. కనిపిస్తుంది అనుకుంటా వీడియోలో క్లారిటీగానే. చూడండి మోడల్ ఇప్పుడు కనిపిస్తుంది. ఇంకా ఇది మామూలు బంగారం 22 క్యారెట్సా కేడిఎమ్మా అని డౌట్స్ ఉంటాయి కదా, ఇవ్వండి చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసి జూమ్ చేస్తుంటే కనిపించట్లేదు. 22 క్యారెట్స్ అనమాట, కేడిఎంఏ ఇక్కడ ఉంది ఇటు సైడు. మనకి మీకు అంతగా క్లియర్గా కనిపించదులే కానీ మాకైతే కనిపిస్తుంది అనమాట.
గట్టిగానే ఉండాలి కాబట్టి ఇంకా ఇప్పుడు అందరూ కేడిఎంలే కొంటున్నారు కదా, అందుకనే మేము కూడా అలాగే చేయించామన్నమాట. ఇది వచ్చేసి ఎన్ని గ్రామ్స్ అంటే ఇది వచ్చేసి కాస్ అనమాట. అంటే మా సైడ్ అయితే 8 గ్రామ్స్ని కాస్ అంటారు, అలాగే 10 గ్రామ్స్ని అయితే తులం అంటారు. ఇంకా ఎవరెవరికి వెళ్ళి ఎలా అంటారో మాకు తెలియదులే, కానీ కొంతమంది అయితే సవరా అలా అంటారు. ఇంకా మేము వచ్చేసి అయితే కాసు అని అయితే అంటామన్నమాట. అయితే కాసు అంటే 8 గ్రామ్స్ అని చెప్పాను కదా, ఇది వచ్చేసి ఈ చైన్ వచ్చేసి 8 గ్రామ్స్ అయితే పడిందనమాట. 8 గ్రామ్స్లో కూడా మేము ఎలా వస్తుందో ఎలా వస్తుందో అనుకున్నాము. మోడలు చాలా బాగా వచ్చింది ఫ్రెండ్స్, చూసినట్లయితే మీకే అర్థమవుతుంది. ఇంకా దీనికి లాకెట్ ఒకటి తీసుకోలేదు మేము, ఆ లాకెట్ కూడా తీసుకున్నట్టయితే ఇంకా చాలా బాగుండేది చైను చూడడానికి. మీకైతే మా పాపకి వేసిన పిక్స్ కూడా యాడ్ చేస్తాను చూడండి. అంటే మెడలో తను చిన్న పాప కదా, తనకైతే చాలా బాగా సెట్ అయిందనమాట. అంటే పెద్దవాళ్ళకైతే ఎక్కడి వరకు వస్తుందో తెలియదులే కానీ ఒక మాదిరిగా ఉంటుందేమో కానీ తనకైతే 10 ఇయర్స్ 11 ఇయర్స్ వరకు అయితే ఈ చైన్ అయితే యూజ్ అవుతుంది అనమాట. ఎందుకంటే కేడిఎం అలాగే కొంచెం గట్టి చేతలోనే చేయించాం కదా, మోడల్ కూడా చాలా బాగుంది కదా చూసినట్లయితే. అందుకని చెప్పి అయితే ఇంకా ఈ చైన్ అయితే మేము చేయించామన్నమాట. అలాగే ఇప్పుడు ఇది ఎన్ని గ్రాములో చెప్పాను కదా ఫ్రెండ్స్, ఇది వచ్చేసి 8 గ్రామ్స్ ఉందని చెప్పాను కదా. ఇంకా మేము ఆర్డర్ ఇచ్చినప్పుడు అయితే 8 గ్రామ్స్ ఉంది. తర్వాత మేము చైను డబ్బులు కట్టేసి తీసుకురావడానికి వెళ్ళినప్పుడు అయితే కొంచెం ఒక అటు ఇటుగా ఒక మిల్లీగ్రామ్స్ అలా ఉంటాయి కదా ఫ్రెండ్స్, అలా తగ్గిందనమాట. కొంచెం తగ్గింది. దానికైతే కొంచెం మాకు ఒక 1500 అలా తగ్గించారులే. ఇంకా మేము ఇది చేయించి కూడా ఒక 4 మంత్స్ అవుతుందనమాట. 4 మంత్స్ అంటే అప్పుడున్న రేట్ అయితే 7,200 అనమాట. 22 క్యారెట్స్ 7,200 ఉంది. ఇంకా 7,200కు తగ్గట్టు అయితే మీరే లెక్కేసుకోండి 8 గ్రామ్స్కి ఎంత అవుతుందో. మాకైతే చెప్పడం అయితే 75,000 అని చెప్పారు ఫ్రెండ్స్. ఇంకా 75,000 అని చెప్తే మేము అన్నాం కదా, ఎందుకండి అంత రేటు అది ఇది అని చెప్పి కొంచెం మనం మాట్లాడాలి కదా, మరి తగ్గిస్తారు కదా కొంచెం తెలిసిన వాళ్ళు అని చెప్పి ఇంకా ఆ తరుగుల్లో వాటిలో కొంచెం కొంచెం అయితే తగ్గించారనమాట. తగ్గించిన తర్వాత అయితే మనకి ఇంకా 71,000కి అయితే చేస్తామని చెప్పారు ఫ్రెండ్స్. 71,000కి చేస్తానంటే సరే అని చెప్పి ఇంక వెళ్ళామన్నమాట. అయితే ఆర్డర్ ఇచ్చిన దాని ప్రకారంగా వీళ్ళు కొంచెం తగ్గించారు కదా చైను.
ఒక మిల్లీగ్రామ్స్, ఒక 100 మిల్లీగ్రామ్స్ అలా తగ్గింది కదా. తగ్గేసరికి ఏం చేశారంటే ఒక 1000 రూపాయలు 1500 తీసేశారనమాట. అప్పుడు మనకి టోటల్గా 70,000 పడింది అనమాట. ఈ చైన్ వచ్చేసి 8 గ్రామ్స్కి 4 మంత్స్ బ్యాకే 70,000 పడింది ఫ్రెండ్స్. అంటే అప్పుడు రేటు 7,200 అలా ఉందన్నమాట. ఇంకా మీరే ఆలోచించుకోండి బంగారం ఎంత రేటు పెరిగిపోతుందో. 4 మంత్స్ క్రితము అంటే మా పాప అన్నప్రాసన వచ్చేసి మార్చిలో జరిగిందనమాట. మార్చిలో మేము ఆర్డర్ ఇచ్చి చేయించుకున్నాము. ఇప్పుడు వచ్చేసి ఇది జూన్ వెళ్ళిపోయి జూలై కదా, ఇప్పుడైతే 9,000 పైనే ఉందంటున్నారు. మరి మనకైతే తెలియదు, 9,200 అలా ఉందంటున్నారు. అంటే 2,000 దాకా పెరిగిపోయింది అనమాట బంగారం రేటు. అప్పటి మీద ఇప్పుడు ఇది కొనాలంటే ఎంత రేట్ అవుతుంది మీరే చెప్పండి. ఇంకా మేము ముందస్తుగా జాగ్రత్తతోటైతే ఆడపిల్ల కదా ఎలాగోలా కొంచెం బంగారం ఉండాలని చెప్పి అయితే మేము ఆలోచించుకొని ముందడుగు వేసామన్నమాట. నేను మా హస్బెండ్ అయితే ఇంకా ఆర్డర్ ఇచ్చి చేయించుకోవడమే బెస్ట్ అయిందని చెప్పి ఇప్పుడు అనుకుంటున్నాము. ఎలాగో అలా ఒక చిన్న వస్తువు అయినా తనకి వెనక్కి వేయగలిగాం కదా అని చెప్పి అయితే ఆలోచిస్తున్నాం అనమాట. ఇంకా ముందు ముందు కొంటామో కొనమో కూడా తెలియదు ఫ్రెండ్స్, అంతలా పెరిగిపోతుంది బంగారం. ఇంకా మనలాంటి మధ్యతరగతి వాళ్ళైతే అసలు కొనలేరు అనుకుంటున్నా నేనైతే వచ్చేసి. ఇంకా మేమైతే ఇప్పుడు కొనటమే బెటర్ అయ్యింది, ఇంక ఈ వస్తువు అయినా మిగిలింది ఎలాగో అలా అనుకుంటున్నాం అనమాట. ఇదనమాట మా పాప చైన్ అయితే. పూర్తిగా అర్థమైంది కదా మీకు వీడియో. ఎవరికైనా డౌట్స్ ఉంటే కామెంట్స్లో చెప్పండి. చైన్ మోడల్ వచ్చేసి అయితే ఇదనమాట. చూసారు కదా ఎలా మెరుస్తుందో. మరీ లావుగా ఏం రాలేదులే ఫ్రెండ్స్, చిన్నపిల్లలకే కదా కొంచెం తక్కువ సన్నగానే వచ్చింది. కానీ వేసుకుంటే మాత్రం మంచిగా కనిపిస్తుంది అనమాట. లుక్ వైజ్ అయితే చాలా బాగుంది. ఇది వచ్చేసి 8 గ్రామ్స్, అలాగే 22 క్యారెట్స్. చేయించినప్పుడైతే 70,000 అయిందనమాట డబ్బుల్లో వచ్చేసి. చెప్పాను కదా ఇంకా డీటెయిల్స్గా, ఇంకా డౌట్స్ అయితే ఏమీ ఉండవు అనుకుంటున్నా అందరికీ. మా పాప gold chain with weight and price details చెప్పాను కదా థంబ్నెయిల్లో చూసినట్లుగానే ఇదనమాట ఈరోజు వీడియో అయితే. వీడియో వచ్చేసి ఇది ఫ్రెండ్స్. అన్నీ కలుపుకొనే చేశారు ఫ్రెండ్స్. మనకి మళ్ళీ చేతకూలి అవన్నీ ఉంటాయి కదా, అన్నీ కలుపుకొని అందులోనే చేశారనమాట. ఆర్డర్ ఇచ్చాం కదా, ఆర్డర్ ఇచ్చినప్పుడు ఇంకా వాళ్ళే భరాంచుకుంటామని చెప్పేసి అయితే అన్నీ అందులోనే చేశారు. మామూలుగా ఇలా మన హైదరాబాద్లో లాగైతే కాదులే కానీ పెద్ద పెద్ద షాపింగ్ మాల్స్లో అయితే ఇంకా మనం కొనలేమనుకోండి, ఈ మాత్రం కూడా రాదు నాకు తెలిసి అయితే. అందుకే ఇంక మేమైతే మా ఊర్లలోనే చేయించుకుంటాం ఫ్రెండ్స్ బంగారం అయితే. మీరు కూడా అలాగేనా? ఇంకా ఇదనమాట ఈరోజు వీడియో వచ్చేసి. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక 2 వీక్స్ బ్యాక్ అయితే నేను నా gold జోకాలు అని చెప్పి ఒక వీడియో చేశాను. అది కూడా ఎవరికైనా ఉపయోగపడిద్ది అనుకుంటే వెళ్ళి చూడండి. అలాగే 1 ఇయర్ బ్యాక్ అయితే నేను నా గోల్డ్ తాళి చైన్ అని చెప్పి వీడియో చేశాను అనమాట. అదైతే నాకు బాగా యూజ్ అయింది. ఆ వీడియో వల్ల చాలా వ్యూస్ అయితే వచ్చాయి. ఆ వీడియో బాగా రీచ్ అయిందనమాట అందరికీ. ఆ వీడియో కూడా ఎవరైనా చూడాలనుకుంటే చూడండి, మోడల్ నచ్చి అలాగా. ఓకేనా ఫ్రెండ్స్, ఇదనమాట ఈరోజు వీడియో వచ్చేసి. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.